బాయ్, ఇక్కడ మనోళ్ళందరినీ ఒకడు కొడుతున్నాడు, ఏం చేయమంటావు?
నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? ఇంతకొచ్చింది నీ మనుషులేనా?
ఏంటంటే మధ్యలో ఇక్కడ వీడికేంటి సంబంధం?
చూడు, ఇదిగో.
పోలీసు వాళ్ళు అయి ఉండే ముసలి వాళ్ళు కొడతారా? నువ్వేనా వాళ్ళని కిడ్నాప్ చేయమని పంపించింది? నువ్వా కాదా? అవును, కైలాష్ గారు నీ దగ్గరే కదరా పనిచేశాడు, మళ్ళీ నువ్వే కిడ్నాప్ ఏంటి? అసలు నీ ప్లాన్ ఏంట్రా?
మొత్తం పెంట పెంట చేశాడు కదరా వీడు.
రే ఇవాళ వాడిని చంపేంట్రా, వాడు చస్తే కానీ నేను స్టేషన్కి రాను.
నాకీడు ఆ రోజు నచ్చాడు, ఈ రోజు ఇంకా నచ్చాడు. కానీ ఏదో రోజు నేనే చంపేస్తా. రే కైలాష్ గారు అమ్మా నాన్న ఇక్కడ
అదిగో వాళ్ళే.
లాక్ చేశారేంట్రా?
ఏమో నాకేం తెలుసు.
మరి నీకేం తెలుసు?
ఇలా ఎక్కడ పడితే అక్కడ కూర్చుండిపోతాం ఏంటి?
ఏం చెయ్యాలో తెలియక నేను ఏడుస్తుంటే why are you worrying about my sitting position?
ఎందుకు రావచ్చు? చంపేస్తావా వాళ్ళని? చంపేస్తావా? నీకేమైనా ప్రాబ్లం ఉంటే కైలాష్ గారితో చూసుకో, వాడు దొరికితే చంపేసుకో, అంతేగాని ముసలోళ్ళు మాత్రం టచ్ చేయకు. వాళ్ళకి ఏమైనా జరిగితే నేను ఊరుకోను. నేను కొడితే మామూలుగా ఉండదు. గుర్తొచ్చినప్పుడల్లా తలుచుకుని తలుచుకుని ఏడుస్తావు.
నువ్వు వీడిని స్టేషన్లో చంపకపోతే నేనే చంపేస్తా.
జానీ బాయ్, జానీ బాయ్, నువ్వు నా దావూద్ ఇబ్రహీం అనుకుని నీ ముడ్డు చుట్టూ తిరుగుతున్నా, కానీ ఏం చేశావు? ఏం పీకావు?
దొరకపోతే నేనేం చేస్తాను?
ఇంత మెజారిటీతో గెలిచానయ్యా, ఏంటి లాభం? సుఖం లేదు, సంతోషం లేదు. ఆ కైలాష్ గారి గుర్తొచ్చినప్పుడల్లా గుండె ప్యాంట్లో జారిపోతుందయ్యా, ప్యాంటు కింద జారిపోతుందయ్యా. ఏమయ్యా, రేపే నాకు మినిస్టర్ ఇవ్వబోతున్నారంట, ఆనందం లేదు. చూడవయ్యా, చూడు, స్లీప్లెస్, హోప్లెస్. ఏమయ్యా, ఏదైనా టీవీ ఛానల్ పెడతామంటే ఉడుకొచ్చేస్తుంది. ఇంకా సేపట్లో నా గురించి చెప్తారేమో, ఆల్రెడీ చెప్తున్నారేమో, చెప్పేశారేమో. టెన్షన్ అయ్యా, కారుతుందయ్యా, చెమట కాదు.
నువ్వు బయలుదేరు, నేను చూసుకుంటా. కొంచెం వోడ్కా తాగి పడుకో.
అది కాదయ్యా, ఓట్కా ఏంటి ఇప్పుడు?
బాటిల్ ఉందా లేదా?
అది చిన్న మ్యాటర్ అన్నా.
చిన్న మ్యాటరా? నీ మినిస్ట్రీ పోతే చిన్న మ్యాటరా? నిన్ను బొక్కలో తోస్తే చిన్న మ్యాటరా? నీ పార్టీ పరువు పోతే చిన్న మ్యాటరా?
అది కాదురా మగడా, నా మాట విను, మాట. నా కోసం వాడిని దూరా కొడతావు?
Bottle, vodka bottle.
నన్ను కొట్టు, నా నడ్డు మీద కొట్టు, కొట్టవయ్యా, అప్పుడు కానీ బుద్ధి రాదు నాకు.
I handle it.
అలా సీరియస్గా చూడకండి సార్, నేను కూడా ఆల్మోస్ట్ డిపార్ట్మెంటే.
నన్నే కొడతావరా? మెడకి ఇలాంటి పట్టి అమ్ముతారని కూడా తెలీదురా నాకు.
అలా పగబెట్టకండి సార్, రాత్రంతా మీ దోలు తీసేసుకున్నారు కదా. ఒకసారి కమిషనర్ గారు ఫోన్ చేయండి, నేను ఆయన బాగా తెలుసు.
ఫోనా గాడిద గుడ్డ, నిన్నివాళ లాకప్ డెత్ చేయకపోతే నన్ను అడగరా. అబ్బా, ఎవరు కావాలి?
ఇతనే.
ఏంటి టిఫినా? నాకే? అయ్యి బాబు thanks. అది సరిగానే ఒకసారి కమిషనర్ గారు ఫోన్ చేయి, ఈడో దొబ్బేస్తున్నాడు. ఇదిగో చోటుగాడు జైల్లో ఉన్నాడని చెప్పు, నెంబర్ నోట్ చేసుకో, 99899 44 66.
899.
పోన్లేవయా, ఆడు మనోడే, వదిలేసి.
ఇది తగ్గడానికి 10 రోజులు పడుతుందని డాక్టర్ చెప్పాడు సార్. కనీసం ఈ 10 రోజులైనా వాడిని ఇక్కడ ఉండండి సార్, ప్లీజ్.
ఏయ్ పో, చి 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 చి.
Okay sir.
నమస్తే సార్. మన ఎస్ఐ గారికి టంగ్ బ్యాడ్ అండి, ముసలం తిడతారంటే తట్టుకోలేక కొట్టేశాను. మన డిపార్ట్మెంట్ వాళ్ళే ఇలా బిహేవ్ చేస్తే ఎలా సార్?
ఏ ఆ టాపిక్ వదిలే. లైఫ్ సెటిల్ అయిపోయే పని ఏదైనా ఉందా అని అడిగావు, గుర్తుందా?
ఉంది సార్.
ఆ కైలాష్ గారిని పట్టుకో, నీకెంత కావాలంటే అంత తీసుకో.
Okay sir.
ఇదిగో వాటి డీటెయిల్స్.
అయ్యో,
నువ్వు నన్ను చాలా లవ్ చేస్తున్నావు, ఆ విషయం నీకు అర్థం కావట్లేదు.
అదేం లేదు,
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
నేను సినిమాలు చూసి కూడా ఏడుస్తాను. ఇదంతా నిజం అనుకుని నువ్వేం ఫీల్ అవ్వకు.
ఓ అలా కూడా ఎడుతాను.
ఈ రోజు డ్రై డే అంట, మందు దొరకదంట, ఎవడు తాగకూడదంట. నా పరిస్థితి ఏంటి?
ఒరే ఎలా బాటిల్ తెస్తాను, నువ్వు ఎతకరా ప్లీజ్ రా.
ఏ చోటు,
జాగ్రత్త, ఇంటికెళ్ళి కాపడం పెట్టుకో.
ఎవడు పెడతాడు? దా నువ్వురా, నువ్వు వచ్చి పెడితే కింద దా బంగారం.
ఆటో, నువ్వు వెళ్ళు, పోనీ.
మీరు ఎలా వెళ్తారు?
మేము వచ్చేస్తాం బాబు.
లేరా లేరా, అన్నం తిందాం. పొద్దున్న 7 గంటలు తాగాడు, ఏ అర్ధరాత్రి లేచి ఆకలి చంపేతాను. ఏంటి వీరా ఎలా వచ్చావు?
నీకోసం అన్నం తీసుకొచ్చాం బాబు.
నా కోసం ఎందుకుండే అమ్మా?
మేము అన్నం తినబోతుంటే నువ్వు గుర్తుకొచ్చావయ్యా. మా కోసం ఇంత చేశావు, అనవసరంగా పోలీసులతో దెబ్బలు కూడా తిన్నావు. మేమింతకన్నా ఏం ఇచ్చుకోలేమయ్యా.
సరే రండి.
పర్లేదు బాబు.
నేను ఇక్కడ ఉంటాను ఎవరు చెప్పారు?
ఆ అమ్మాయి చెప్పింది.
ఓ గిటార్ టీచర్, కింద ఏం చేస్తున్నారు? పైకి రండి. రండి టీచర్ రండి.
ఎవరెతను?
నా రూమ్మేట్.
రూమ్మేటా? ఓ, నేను ఇంకా క్లాస్మేట్ అనుకున్నాను.
నాకు తెలిసి ఇంతవరకు ఎవరూ నాకు ఇలా క్యారేజ్ తీసుకురాలేదు, ఇలా దగ్గరుండి వడ్డించలేదు.
వంకాయ వడ్డించిన?
ఇదేంటి బాబు అద్దాలు ఇలా పగిలిపోయాయి?
ఈ మధ్యన కొంతమంది నన్ను చంపేద్దామని ట్రై చేశారులేండి, ఆ అద్దాల వల్లే బతికాను.
పెరిగేసేనా?
ఆ వేసే కష్టపడి కూరలు చేస్తే పెరిగేసేస్తానంటావు, తిన్నావా? Thanks అమ్మా.
పర్లేదు బాబు.
వస్తాం బాబు.
బాయ్.
బాయ్.
చోటు, ఎవరాళ్ళు?
వేరే అని మనకు తెలుసున్నోళ్ళే.
సంబంధం లేనోళ్ళు. ఏ సంబంధం లేనోళ్ళు నీకు క్యారేజ్లు తెస్తున్నారేంట్రా? చోటుగా నీకు ఇంతగా ముందే చెప్పాను కదా, దేవుడు మనందరితో కబడ్డీ ఆడతాడని. కబడ్డీయే కాదు, చదరంగం ఆడిస్తాడు. జై చక్క జై చక్క, వాడికి చాలా గేమ్స్ వచ్చు. జై చక్క జై చక్క, వాడికి చాలా గేమ్స్ వచ్చు. జింక్ చక్క చక్ జింక జింక్ చక్క చక్.
బ్రహ్మాజీ, ఆ పేపర్ ఇవ్వు. ఇదిగో సిగరెట్.
బ్రహ్మాజీ, 24 అవర్స్ నన్ను ఇంత బాగా చూసుకుంటున్నావు కదా, నీ గోలేంటి?
గోలేముంది, ఇలా నీ దగ్గర పనిచేయడమే.
అదే గోలా?
అంతే.
నా దగ్గర పనిచేయడమే నీ గోల్ అయితే నువ్వు నాకు వేస్ట్. బ్రహ్మాజీ, నాకు ఎలా ఉండాలంటే వీలు దొరికితే నన్ను కాల్చి పడేసి నా సీట్లో కూర్చోవాలి. ఇది నీ టార్గెట్ అయితే I really appreciate you. నేను అలాగే వచ్చాను. అంతేగాని ఈ సిగరెట్లు, పేపర్లు ఇవి నీ గోల్ అయితే నిన్ను షూట్ చేసి పడేస్తా. ఎరా, మీ గోలేంటి? ఎవడికి టైం దొరికినా నన్ను వేసేయాలి. ఎవట్రా అది? కైలాష్ గాడు వచ్చాడు, పగడో.